ప్రజల్ని కోరుకునేది ఒకటి నేను ఏదైనా తెలియకుండా తప్పు చేస్తుంటే క్షమించమని చెప్పి కోరుకుంటా ఉన్నాను బాపట్లకి జిల్లా తేవటం నా తప్పేమో నాకు తెలియదు బాపట్లకి మెడికల్ కాలేజ్ తేవటం నాకు తప్పేమో తెలియదు బాపట్ల మున్సిపాలిటీలో సెంటు భూమి ఇస్తా అంటే సెంటు కాదు మా ప్రజలకు సెంటు నరగాలి కావాలని చెప్పి అడిగి తేవటం తప్ప నాకు తెలియదు తెచ్చినటువంటి మరి చేసినటువంటి పథకాలు ఎవరు కూడా నా ఇంటికి వచ్చి వాళ్ళు తెలుగుదేశం నాయకులైనా సరే మాకు పెండింగ్ బిల్స్ ఉన్నాయన్నా లేకపోతే ఇంకో పని ఉందన్న ఎవరు ఎవరికి ఓట్ అడగకుండా వాళ్ళందరికీ సహాయం చేసింది తప్పేమో నాకు తెలియదు నాకు తెలియకుండా చేసినటువంటి తప్పులు ఏదైనా ఉంటే మన తప్పకుండా రఘుపతి ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటాడు రఘుపతి తలుపులు తెరిచే ఉంటాయి రఘుపతి ఎక్కడికి వెళ్ళేవాడు కాదు రఘుపతి ఖచ్చితంగా ఉంటాడు ఎవరికి ఏ అవసరం వచ్చినా ఏ ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా నా వంతుగా నేను చేయగలిగినంత ఎప్పుడు కూడా రఘుపతి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను ఒక ఒక సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి సమయం ఇవ్వాలనేది నా ఉద్దేశం ఈ సంవత్సర కాలంలో వాళ్ళు సర్దుకొని వాళ్ళు నిజంగా ఒక దీంతో చేసుకుని రావాలని వస్తారని ఆశిస్తూ ఐ విషమ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ